జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ఆయువు మూడి ఒక్కడు పోతే ఆ మరణాన్ని అడ్డు పెట్టుకుని బాబోయ్ ఎవ్వడికి వాడు సొంతంగా పరిశోధన చేసేసి నానా రకాల వంటలు వండి వార్చేస్తున్నారు గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా వేదికగా. అట్లా సొంతంగా ఇష్టం వచ్చినట్టు వండి వార్చేయడం మూలాన జరిగే అనర్థమేమిటో వీళ్ళెవరికి తెలియనట్లుంది. ఎందుకు తెలియదంటే ఈ వెధవలెవరికి ఖరస్వాపనముల కథ తెలియనట్లుంది. ఆ కథ క్లుప్తంగా చెప్పుకునే ముందు మనందరికీ తెలిసిందే, అయినా ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. వీళ్ళేం వాగారో విసిగెత్తిపోయి ఉన్నా కానీ చిన్ని చిన్ని క్లిప్పులు చూపిస్తాను, చకచకా చూసేయండి.
మీరు గమనించారో లేదో, కొవ్వూరు టోల్గేట్ దగ్గర తాగి బండి నడుపుతున్నాడు అన్నట్టు వాగారు కదా ఎవరో. తాగాడు, బండి డ్రైవ్ చేసేవాడు. కానీ ప్రవీణ్ పగడాల గారు కాదు. ప్రవీణ్ పగడాల గారిని ముందే చంపేశారండి. తర్వాత ఎవడో బండి డ్రైవ్ చేసుకుంటూ వచ్చినవాడే మందేశాడు. ఆయన బట్టలు వేసుకున్నాడు. ఆయన బట్టలను జాగ్రత్తగా తీసి శవానికి తొడిగించి శవాన్ని అక్కడ వదిలేసి శవం మీద బండి అమర్చి పెట్టి వెళ్ళిపోయారు. తప్పు చేసేవాడు ఎక్కడో చోట మిస్టేక్ చేస్తాడండి. ఆ విధంగా దొరికిపోయారు. పోలీసు వారే జాప్యం చేస్తున్నారు. ధృతం చేద్దాం, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రవీణ్ పగడాల గారిది ఖచ్చితంగా అది ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని నేను నమ్ముచున్నాను. మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి.
ప్రవీణ్ పగడాల గారి హత్య వెనకాల పెద్ద హస్తం ఉంది. చాలా పెద్ద హస్తాలు ఉన్నాయి. వీళ్ళ వెనకాల పెద్ద హస్తం ఉంది. పెద్ద కుట్ర పన్నారు. వాంటెడ్లీ ప్లాన్ చేసి మర్డర్ చేశారు. ఈ కుట్ర వెనకాల ఉన్నటువంటి నిందితుల్ని విడిచిపెట్టేది లేదు. శిక్షింపబడే వరకు మేము ఊరుకునేది లేదు.
కామ అంటే ఎవరికి చెప్తున్నారు? ఆ యొక్క బట్టలు ఇప్పిండ్రు, అన్డ్రెస్ చేసిండ్రు, తర్వాత పాయిజన్ విషం విషం ఇంజెక్షన్ ఇచ్చిండ్రు. అట్లనే ఈ యొక్క ఏది ఏమేమి ఆయుధాలు వాడిర్రు అంటే గొడ్ యాక్స్ అంటే గొడ్డలి, గొడ్డలి, కత్తి, నైఫ్, రాడ్లు, అట్లనే లైటర్, ఓకే, అట్లనే పాయిజనస్ ఇంజెక్షన్, ఆల్కహాల్, ఇవన్నీ వాడడం జరిగింది. సో ఆ ఆ ఏడుగురు ఇట్లా ఒకడు బైక్ తీసుకున్నాడు. బైక్ తీసుకొని వాడు వాడు నడుపుకుంటూ పోయి ఆడ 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 పెట్టేసిండు. టోల్ గేట్ దాటినాక నయారా బై అక్కడ పెట్టేసిండు. Common sense.
ఎవరు చేయాల్సిన పని వారు చేసుకోకుండా ఇంకొకరి పనిలో వేళ్లు పెడితే ఇట్లాంటి అనర్థాలు వస్తాయని మనం చిన్నప్పుడు ఒక చక్కని నీతి కథ చదువుకున్నాం, గుర్తుందా? ఆ కథ ఇప్పుడు క్లుప్తంగా చెప్పుకుందాం. అనగనగా ఒకప్పుడు ఒక చాకలివాడు బట్టలు అవి బాగా ఉతికి అలిసిపోయి రాత్రిపూట గాఢ నిద్రలో ఉన్నట్ట. ఆ సమయంలో ఆ ఇంటికి ఒక దొంగ వచ్చాట. ఆ చాకలివాడి దగ్గర ఒక గాడిద ఒక కుక్క ఉన్నాయట. దొంగని చూసి కూడా కుక్క మొరగకుండా తల తిప్పుకుని కూచుందిట. గాడిద కుక్కతోటి, అదేంటి దొంగ వచ్చాడు ఇంటికి, మురుగు, నీ పని నువ్వు చెయ్యి, యజమానికి చెప్పు దొంగొచ్చినట్టు అరిచి అన్ని అరుపుల ద్వారా నందిట. అప్పుడు కుక్క, ఆ ఆ యజమాని ఎప్పుడూ నాకు పట్టెడన్నం పెట్టలేదు, ఇప్పుడు మాత్రం నేను ఎందుకు డ్యూటీ చేస్తాను, ఆకలితో అలమటిస్తున్నాను, నేను మొరగను పో అని తల తిప్పిందిట. పాపం గాడిద ఆ దొంగలు దోచుకెళ్ళిపోవడం చూస్తూ ఊరుకోలేక ఎలాగైనా యజమానికి తెలపాలని ఓండ్ర పెట్టడం మొదలుపెట్టిందిట. అర్ధరాత్రిపూట గాడిదలా ఓండ్ర పెడుతుంటే మంచి నిద్రలో ఉన్న చాకలికి మెలకు వచ్చి తిక్క రేగిపోయిందిట. ఎహె ఛీ, మంచి నిద్రపాడు చేసింది గాడిద అని ఓ వెదురు దొంగపుచ్చుకుని గాడిదని చావమోదాట. ఆ దెబ్బలకి తట్టుకోలేక గాడిద కాస్త చచ్చూరుకుందిట. అందువల్ల ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? ఎవరు చేయవలసిన పని వారు మాత్రమే చెయ్యాలి, అంతే కదా. ఒక వ్యక్తి యొక్క మరణం మీద పోలీసు శాఖ వారు చేయవలసిన నేర పరిశోధనను గాడిద కథ తెలియని అడ్డగాడిదలైన పాస్టర్లు చేయటానికి ప్రయత్నం చేసి కాళ్ళు చేతులు వేసి కెలికేసి వాళ్ళు అనర్థాలు తెచ్చుకోవటమే కాక రెచ్చగొట్టి అమాయకులకు కూడా అనర్థాలు తీసుకొస్తున్నారు. మేనేజ్మెంట్ పాఠాల్లో దీనినే assigning of roles and responsibilities అంటారు. తనది కాని పనిలో చేతులు కాళ్ళు పెట్టేసి అతి చేస్తే అనర్థాలే వస్తాయి. రేపటి నుంచైనా కనీసం ఈ చెత్త వార్తలు పోయి కాస్త మైండ్ రిఫ్రెష్ అయ్యే మంచి న్యూస్లు వస్తాయని ఆశిద్దాం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.